సత్తుపల్లి నియోజకవర్గ పబ్లిక్, కర్యంగా చెప్పాలంటే మీ ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడంకు అట్లనే చేతి గుర్తు సర్కార్కు చేతులెత్తి మొక్కొచ్చు చూడుండ్రోల్లా. ఎందుకంటే కర్యంగా ఇల్లు లేకుండా చాలా పేద స్థితిలో ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇంటిని మంజూరు చేసింది మీ ఎమ్మెల్యే మేడం. అవునల్లా, మీరే ఒకసారి ఇలా గుడిసెలను చూడండి.
చూడండి.
చీ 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 చీ, ఈ కాలంలో కూడా ఆలి పిల్లలను పెట్టుకుని గుడిసెలని కాలం ఎల్లదీసిర్రంటే చూడండి, ఇంతకు తొలుత పాలించిన గులాబీ సర్కార్ పేదోళ్ళను ఎంత హీనంగా చూసిందో. ఏమయ్యా గులాబీ లీడర్లు, 10 ఏండ్లు రాష్ట్రాన్ని పాలించి గిసొంటోళ్ళు మీ కండ్లకు కనిపించలేదా? అవునబ్బా, కళ్ళు కనిపించ అందామంటే మీ సారే కంటి వెలుగు పెట్టిండే. అందులోనైనా చూపెట్టుకుని పేదోళ్ళ ఇండ్లను చూసి గిసొంటి పేద మందికి ఇండ్లు ఇయ్యనికి రాకపోయానా మీకు అని అంటున్నారు. ఇది చూసిన మంది. ఈ ఇల్లు వచ్చిన వాళ్ళ మాటలనే ఇందం పట్టుర్రి. మీరు ఇన్నాక ఊరు పేరు వాళ్ళ పేరు నేను చెప్తా గాని.
12 సంవత్సరాలు అవుతుంది మేడం మేము గుడిసెలో ఉండి. ఇప్పుడు ఇల్లు వచ్చింది కదా, ఫస్ట్ బిల్ ఒకటి పడింది. చాలా హ్యాపీగా ఉంది మేడం.
మొత్తం మీ ఇంట్లో ఎంతమంది ఉండేవాళ్ళు అప్పుడు?
ఐదుగురు ఉన్నాం మేడం.
ఐదుగురు ఉండేవాళ్ళ? చిన్న గుడిసె ఒక రూమ్ లోనే.
గదిలో.
Okay, okay. ఏం పని చేస్తారు?
కూలి పని మేడం.
కూలి పని చేస్తారు. రేషన్ కార్డు ఉందా మీకు?
ఉంది మేడం.
బియ్యం వస్తున్నాయి మంచిగా ఉన్నాయా బియ్యం ఇప్పుడు? కరెంటు
ఇలా సత్తుపల్లి మండలంలోని రుద్రాక్షపల్లి. ఈ మన్మధరావుకి గిరికి ఇల్లు లేక నెస్స తిప్పలు పడ్డారు. ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందిచ్చానికి సీఎం రేవంత్ సార్కు, ఎమ్మెల్యే రాగమయి మేడంకు, జిల్లా మంత్రులకు ధన్యవాదాలు చెప్తున్నారు. కానీ ఇలా పరిస్థితిని మటుకు ఎమ్మెల్యే మేడమే డైరెక్ట్ గా పోయి చూసి వాళ్ళ తిప్పలను తెలుసుకున్నందిచ్చానికి ఇది చూసిన మంది ఎమ్మెల్యే రాగమయి మేడంను మస్తు తారీఫ్ చేస్తున్నారు. కర్యంగా చూడు మేడం, మీరు మటుకు నెస్స పేదోళ్ళ లీడర్, మీకు మటుకు మీ నియోజకవర్గంలో తిరుగులేదు, ఎప్పటికీ మీరే ఎమ్మెల్యే అని ఇది చూసిన తెలంగాణ పబ్లిక్ అంటున్నారు. ఎమ్మెల్యే మేడం వెంట భరత్ కుమార్, దామోదర్రావు, భూపతి రెడ్డి, అర్జున, ధారావత్ కృష్ణ, సత్యం, వసంతరావులే కాకుండా ఇంకా చాలా మంది ఊరోళ్ళు పాల్గొన్నారు.